రైతులకు montha toofan అలర్ట్. బంగాళాఖాతంలో తీవ్ర రూపం దాల్చిన montha toofan ప్రభావంతో రానున్న రెండు రోజులు అతి భారీ వర్షాలు కురుస్తాయని తాజాగా వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో ఏపీ, తెలంగాణతో పాటు ఒడిశాలో ఆకస్మిక వరదలు సంభవించే ప్రమాదం ఉందని తెలిపింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు తమ నివాసాలను ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించింది. ఈ నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. తెలంగాణకు కూడా మొంథా తుఫాన్ను తాకింది. పలు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ మేరకు అధికారులు రైతులకు కీలక సూచనలు ఇచ్చారు. మొంథా తుఫాను దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తాజాగా ఓ ప్రకటన విడుదల చేశారు. రానున్న రెండు మూడు రోజుల పాటు పంట కోతలు చేయొద్దని జిల్లా కలెక్టర్ అనుదీప్ రైతులను కోరారు. montha toofan దృష్ట్యా ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, పంటల నష్టం వాటిల్లకుండా ఉండేందుకు పంట కోతలను రైతులు మూడు రోజులు వాయిదా వేయాలని సూచించారు. అలాగే montha toofan నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతులు అప్రమత్తంగా ఉండాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.